నిందితుడు తిమ్మాపూర్ విలేజ్, దుబ్బాక మండల్. సో ప్రస్తుతానికి ఇతను ఓల్డ్ అల్వాల్ హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇక్కడ ఏంటంటే ఇతను గతంలో 30 ఇయర్స్ బ్యాక్ హోంగార్డ్గా కూడా ఇక్కడ పనిచేసిన చెప్తున్నాడు. అతను హోంగార్డ్గా పనిచేశాడు. తర్వాత TV5లో రిపోర్టర్గా పనిచేసినాడు. సో ఇది ఎక్స్పైర్ అయిపోయింది, అంటే ప్రస్తుతానికి ఆయన పనిచేయట్లేదు, 2009లో ఉన్నట్టుంది. సో TV5లో కూడా రిపోర్టర్గా పనిచేసినాడు. తర్వాత ఇంకొకటి యాంటీ కరప్షన్ ఇంటెలిజెన్స్ కమిటీ అని ఇది ఒక ఎన్జిఓ టైప్ ఆర్గనైజేషన్, బాంబే, ఢిల్లీలో, హైదరాబాద్లో ఉంటుంది. సో దీంట్లో కూడా పనిచేసిన చెప్తున్నాడు. ఇది కూడా ఎక్స్పైర్ అయిపోయింది, ఇది కూడా దీని డేట్ కూడా అయిపోయింది. అంటే రిపోర్టర్గా పనిచేసినాడు, యాంటీ కరప్షన్ ఇంటెలిజెన్స్ కమిటీ తెలంగాణ రాష్ట్రం దీనిలో పనిచేసినట్టుగా చెప్తున్నాడు. ఐడి కార్డు కూడా ఉంది. ఈ ఐడి కార్డు ఎట్లా వచ్చిందంటే నాకు పోస్ట్లో వచ్చింది సార్, వేరే వాళ్ళు పంపినారని చెప్తున్నాడు. సో నేను పర్సనల్ కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఇది పోస్ట్లో వచ్చింది సార్, పలానా వ్యక్తి పంపినాడని చెప్తున్నాడు. సో ఇది ఎక్కడి నుంచి క్రియేట్ చేసిండు అనేది మాకు ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది. తర్వాత సేమ్ అదేవిధంగా మళ్ళీ రెండు కార్డ్స్ కూడా అతను ID card type, visiting card type print చేసుకున్నాడు. సో ఇతను ఏంటంటే మనకు ఇక్కడ వన్ టౌన్లో ఒక ఇద్దరు కంప్లైంట్ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ 316 అండ్ 317 రెండు కేసులు కూడా చేయడం జరిగింది. దీంట్లో వరప్రసాద్ అని కంప్లైనెంట్ ఫిర్యాదుదారుడు, తర్వాత అశోక్ అని చెప్పేసి వాళ్ళకు బంధువే, బామ్మర్ది అవుతాడు, అతను కూడా ఫిర్యాదుదారుడు. వీళ్ళిద్దరికి ఏంటంటే ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ సెక్టర్లో ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పేసి వీళ్ళ దగ్గర ఒకరి దగ్గర 4,15,000, తర్వాత ఒకరి దగ్గర 1,50,000 కొంత క్యాష్ కొంత ఫోన్పే ద్వారా వేయించుకున్నాడు. సో తొందరగా ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి వీళ్ళని మోసం చేసిండు. తర్వాత వీళ్ళు 2 మంత్స్ తర్వాత వచ్చి అడిగేసరికి మాట దాటివేస్తూ తర్వాత బెదిరింపులకు పాల్పడ్డాడు. దానిలో భాగంగా ఎలక్షన్లు అయినాయి, గవర్నమెంట్ మారింది, మళ్ళీ గవర్నమెంట్ మారింది కాబట్టి మళ్ళీ ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి వీళ్ళని చీట్ చేయడం జరుగుతుంది, చీట్ చేయడం జరిగింది. సో ఇతని దగ్గర నుంచి మేము ఐడి కార్డులు, ప్రెస్ ఐడి కార్డ్ అండ్ ఈ anti corruption intelligence committee ID card రెండు కూడా రికవర్ చేసినాము. తర్వాత ఇతను డబ్బులు ఇచ్చినట్టు కూడా ఫోన్పే, గూగుల్ పే ఉన్నది. సో ఇతను ఈ నోటిఫికేషన్ చూపిస్తూ సో ఇట్లా ఉద్యోగాలు ఈ సంస్థలో ఉద్యోగాలు ఉన్నాయి, ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పేసి వీళ్ళని మోసం చేయడం జరిగింది. తర్వాత ఈ గూగుల్ పే, ఫోన్పే చేసినటువంటి ఎవిడెన్స్ కూడా మేము కలెక్ట్ చేయడం జరిగింది. సో అతను డబ్బులు ఎట్లా తీసుకున్నాడు అనేది దీనిలో ఎవిడెన్స్లో భాగంగా ఈ ఫోన్పే, గూగుల్ పే కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇతను ఇక్కడ ఏంటంటే ఒక మంచి ఆఫీసు ఓపెన్ చేస్తాడు. మొదటగా ఒక టీచర్ ఇంట్లో, పేరు చెప్పడం లేదు, ఒక టీచర్ ఇంట్లో ఆఫీస్ ఓపెన్ చేస్తాడు. తర్వాత దీన్ని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఎదురుగా ఉన్నటువంటి ఇంట్లో కూడా మార్చుకుంటాడు. మార్చుకున్నప్పుడు కూడా సొంత బామ్మడిదైనటువంటి అశోక్, వరుస బామ్మడిదైన అశోక్ రెండవ కేసులో కంప్లైంట్, ఆయన దగ్గర కూడా మళ్ళీ 15,000 రూపాయలు దీనికి అడ్వాన్స్ కట్టాలని చెప్పేసి తీసుకుంటాడు. సో తర్వాత ఏంటంటే వీళ్ళు వచ్చి గట్టిగా అడిగితే సౌత్ ఇండియన్ బ్యాంక్ చెక్ కూడా వీళ్ళకి ఇస్తాడు, అది కూడా ఎవిడెన్స్. ఆ చెక్ కూడా దాంట్లో అమౌంట్ లేక చెక్ కూడా బౌన్స్ కావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇతడు చీట్ చేశాడు. మా ఉద్దేశం ఏంటంటే ఇంకా ఎవరైనా ఇతని బాధితులు ఉంటే ముందుకొచ్చి కంప్లైంట్ చేస్తే వన్ టౌన్లో కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.